హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈ ముందు వచ్చేసి మా పిల్లలు ఇద్దరూ కలిసి మనీ దాచారండి. ఓన్లీ 5 రూపీస్ కాయిన్సే దీంట్లో వేశారనమాట. సో ఇప్పుడు నేను మా పెద్ద బాబు చేతుల మీదకి అయితే ఓపెన్ చేయించాలి అనుకున్నాను, తను లేడు కాబట్టి ఇప్పుడు నేను మా చిన్నబాబు కలిసి దీన్ని ఓపెన్ చేస్తున్నాం అనమాట. సో మొత్తం 5 రూపీస్ కాయిన్సే, ఒకటి మాత్రం 100 నోట్ ఉంది, ఒకటేమో 200 నోట్ ఉంది. 200 నోట్ నేను తీసేసుకున్నానండి. సో మా బాబు ఇప్పుడు ఇవన్నీ కింద వేస్తున్నాడు అనమాట గోని మీద. సో ఇప్పుడు దీన్ని మేమైతే కౌంట్ చేస్తున్నాము. కౌంట్ చేసి అవన్నీ ఎంతైతే దాన్ని బట్టి ఏదైనా గుర్తుగా కొనాలి, మా బాబు గుర్తుగా ఏదైనా కొనాలి అనుకుంటున్నాను. ఏం కొంటే బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా 50 50 రూపీస్ చొప్పున మేము ఇట్లా పెట్టామండి. ఓవరాల్గా ఈ మొత్తం 1100 రూపీస్ అయినాయి అనమాట. సో వీటితో ఏం కొంటే బాగుంటుంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ డబ్బులైతే మా అన్నయ్య మేము ముంతలో దాసాము. వీటిలో ఏం కొనాలో చెప్పండి.